Hello friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో మిక్సీలో గ్రైండ్ చేసిన పిండితో మినపగారెలు నూనె పీల్చుకోకుండా అలాగే గట్టిగా రాకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గారెల్ని పండగలప్పుడు కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. వీటిని ఎక్కువ కష్టపడకుండా మిక్సీలో గ్రైండ్ చేసినా సరే పైన క్రిస్పీగా లోపల ఫ్లఫీగా రావాలంటే ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా ఫ్లఫీగా మినపగారెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మినపగారెలు చేయడానికి ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు మినపగుళ్ళను తీసుకోవాలి. అలాగే గారెలు నూనె పీల్చుకోకుండా రావడం కోసం టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా తీసుకోవాలి. మనం ఇలా శనగపప్పు తీసుకోవడం వల్ల గారెలు నూనె పీల్చుకోకుండా మంచి రంగు అనేది వస్తుంది. అలాగే గారెలు చల్లారిన తర్వాత కూడా పైన క్రిస్పీగా ఉండాలంటే వన్ టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కడుక్కొని తీసుకోవాలి. ఇలా కడిగాక మరికొన్ని నీళ్ళని వేసుకుని మూడు నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నాలుగు గంటలు అయ్యేసరికి పప్పు బాగా నానుతుంది. ఇప్పుడు మరొకసారి కడుక్కొని నీళ్లు లేకుండా పప్పుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకుని ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ పిండిలో నీళ్ళు ఎక్కువగా వేసుకున్నామంటే గారెలు నూనె ఎక్కువగా పీల్చుకుంటుంది. అందుకని అలా కాకుండా ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను వేసుకుని వీలైనంత గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు గారెల షేప్ అనేది బాగా వస్తుంది. అలాగే నూనె కూడా పీల్చుకోకుండా ఉంటుంది. ఇలా పిండిని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మనం మిక్సీలో పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి సరిగ్గా నలగకపోవడం వల్ల నీళ్ళు ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ పిండి అనేది లూజ్ అవుతూ ఉంటుంది. అలా ఎప్పుడైనా సరే గారెల పిండి లూజ్ అయినప్పుడు రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకి ఈ పిండి అనేది గట్టిపడుతుంది. ఇలా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు నైటే పిండిని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మార్నింగ్ మనకి ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా గారెలను అయితే చేసుకోవచ్చు. ఇలా పిండిని రెడీ చేశాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వన్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, అలాగే మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, అలాగే రెండు కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడే రుచికి సరిపడిన సాల్ట్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది ఫ్లఫీగా అవుతుంది. గారెలు వేసేటప్పుడు లోపల పిండి అనేది గట్టిగా ఉంటుంది కదా, అలా కాకుండా మెత్తగా ఫ్లఫీగా ఉండాలంటే ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపాక గ్యాస్పై డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక చేతికి నీళ్ళ తడిని చేసుకుని పిండిని ఒక పక్క నుంచి తీసుకుంటూ మధ్యలో హోల్లా పెట్టుకుని ఇక్కడ చూపించే విధంగా గారెల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మనం వేడి చేసుకున్న ఆయిల్లో స్లోగా వేసుకోవాలి. ఇలా చేత్తో చేసుకోవడం కష్టంగా ఉంటే కనుక టీ వడకట్టుకునే స్ట్రైనర్ని తీసుకుని నీళ్ళ తడిని చేసుకుని ఇక్కడ చూపించే విధంగా గారెల్లా చేసుకోవాలి. మనకు కావాలంటే ఈ ప్లేస్లో పాల ప్యాకెట్ని కానీ లేదా అరిటాకుని కానీ తీసుకుని గారెలా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకున్న గారెని ఆయిల్లో ఉల్టా తిప్పుకుని స్లోగా కదిపామంటే ఈ గారె అనేది ఆయిల్లో పడుతుంది. ఈ గారెల్ని చేత్తో కాకుండా ఇలా టీ వడకట్టుకునే స్ట్రైనర్తో ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఎన్ని గారెలు పడితే అన్ని గారెలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పైన క్రిస్పీగా మంచి రంగు వచ్చిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసుకుని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే పిండిని మొత్తం కూడా గారెల్లా చేసుకోవాలి. అంతే, మనకు మిక్సీలో రుబ్బిన పిండితో పైన క్రిస్పీగా లోపల ఫ్లఫీగా మినపగారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.